కార్తీక మాసంలో వెలిగించే ఆకాశదీపం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే, ఆకాశదీపం మరి ఎప్పుడు వెలిగించరు కదా, ఒక కార్తీక మాసంలోనే వెలిగిస్తాం. ఎందుకో ఇప్పుడు విందాం. ఆకాశదీపం అనేది కార్తీక మాసంలో దేవాలయాల ధ్వజస్తంభానికి కట్టే దీపం అన్నమాట. ఇది పితృదేవతలకు మార్గాన్ని చూపుతుందని నమ్ముతారు. ఈ దీపాన్ని ఒక ఇత్తడి పాత్రలో నూనె పోసి చిన్న రంధ్రాలు చేసి వెలిగిస్తారు. శివకేశవుల తేజస్సుతో ఆధ్యాత్మిక జ్యోతిని ప్రజ్వరిల్లింపజేస్తుందని భావిస్తారు. ఈ దీపాన్ని సమర్పించటం వలన పూర్వీకులకు శాంతి లభిస్తుందని, విష్ణువు లక్ష్మీదేవి సంతోషిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో ఆలయాల్లో ధ్వజస్తంభానికి ఆకాశ దీపం వెలిగించడం వెనుక ప్రధాన కారణం పితృదేవతలకు మార్గనిర్దేశనం చేయడం. కార్తీక శుద్ధ పాడ్యమి నుండి పితృదేవతలు ఆకాశ మార్గంలో తమ లోకాలకు ప్రయాణిస్తారని, వారికి మార్గం సుగమంగా కనిపించడానికి ఆకాశదీపం వెలిగిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఆకాశదీపం ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. సమాజంలోని అజ్ఞానపు చీకట్లను తొలగించి కాంతిలా ఆధ్యాత్మిక జ్యోతిని ప్రజ్వలింపజేయడం దీని ముఖ్య ఉద్దేశ్యం. పితృదేవతలకు మార్గం రెండు, పితృదేవతలకు మార్గాన్ని చూపించి వారికి దైవిక శాంతిని అందిస్తుందని నమ్మకం. ఇక దేవతలను సంతోషపెట్టడం మూడవది. ఈ దీపాన్ని వెలిగించడం ద్వారా విష్ణువు లక్ష్మీదేవి సంతోషిస్తారని విశ్వసిస్తారు. 4, యమదర్శనం నుండి విముక్తి. మరణ దర్శనం లేదా యమదర్శనం నుండి విముక్తి లభిస్తుందని పురాణాలలో ఉంది. ఇక ఉన్నత లోకాలు. ఈ దీప నైవేద్యం ద్వారా దిగువ లోకాలలో ఉన్న పూర్వీకులు కూడా దైవిక శాంతిని, ఉన్నత లోకాలను పొందుతారు. ఇక కార్తీక మాసంలో ప్రాముఖ్యత ఏమిటంటే శివకేశవులకు అత్యంత ప్రియమైన మాసం ఇది. అయితే ఇంకోటి భౌతికమైనటువంటి ఉపయోగం ఏంటంటే ఆకాశ దీపం వల్ల చీకటి తొందరగా, అంటే రాత్రి పొద్దు ఎక్కువగా ఉంటుంది కదా ఈ సమయంలో. రాత్రి పొద్దు ఎక్కువగా ఉన్నప్పుడు అంటే రైతులు కూలీలు అందరూ పొలాలలో ఉండగానే చీకట్లు కమ్ముకుంటుందన్నమాట. అంటే ఇదివరకు 6:30 దాకా కూడా పొలాల్లో పని చేసుకునేవాడు, చీకటి పడేదాకా పని చేసుకునేవాడు.
అంటే వేసవికాలంలో అది అలవాటైపోతుంది 6:30 దాకా పనిచేయటం. అందుకని తొందరగా అక్కడి నుంచి రాలేరు, ఇంకొంచెం చేద్దాం ఇంకొంచెం చేద్దాం పని అని చేసుకుంటూ ఉండగా చీకటి పడుతుంది. అప్పుడు మార్గాలు ఇప్పుడు మళ్ళీ విద్యుత్తు లేదు, దీపాలు లేవు కదా. అందుకని ఈ ఆకాశ దీపాన్ని చూసి ఓహో మన గుడి అటు ఉంది కదా, ఆ వైపు ప్రయాణిస్తే బాగుంటుందని చెప్పి దాన్ని దారిగా ఆ చుక్కానిలాగా చూసుకుని ఆ దీపాన్ని చూసుకుని ఇండ్లకి తమ దోవని గుర్తించకుండా ఇళ్ళకి చేరేవారు. ఇది భౌతికంగా ఉపయోగం అన్నమాట. శివకేశవులకు ఇది అత్యంత ప్రియమైనది. ఈ కార్తీక మాసంలోనే ఆకాశ దీపాన్ని వెలిగించడం ఒక ముఖ్యమైన ఆచారం. పుణ్యమాసం కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రియమైన మాసం. ఈ సమయంలో ఆకాశదీపం వెలిగించడం శుభప్రదంగా భావిస్తారు. తులసికి ఉన్న ప్రాముఖ్యత కూడా విందాం. కార్తీక మాస నియమాలు అంటే కార్తీక మాసమంతా పరమ పుణ్యప్రదం. ఇందులో అతి ముఖ్యమైనవి కార్తీక శుక్ల ద్వాదశి, పౌర్ణమి మరియు అమావాస్య. కార్తీక సోమవారాలు శివప్రీతికరమైనవి. అయితే ఏకాదశి ద్వాదశులు విష్ణువుకు ప్రీతిపాత్రమైనవి. బిల్వపత్రాలు శివుడికైతే తులసి దళాలు, ఉసిరి ఫలములు విష్ణువుకు ప్రీతికరమైనవి. ఇంకా కార్తీక మాసంలో విడువవలసినవి నల్ల ఆవాలు, కందులు, మినుములు, పెసలు, నువ్వులు, నువ్వుల నూనె మరియు బహుబీజకములైన వంకాయలు, మెంతులు మొదలగునవి కార్తీక మాసంలో కేశకర్తనము చేసుకొనరాదిగా. కేశ అంటే కేశాలు కూడా, జుట్టు కూడా ఖండించుకోకూడదు, క్షౌరం చేయించుకోకూడదు అనమాట. పూజా ప్రతీకగా విష్ణు సంబంధమైన సాలగ్రామము అగ్రస్థానమైతే పూజా ద్రవ్యములలో తులసిది అగ్రస్థానం. సాలగ్రామము లేనిదే పుణ్యతీర్థము లేనట్టే తులసి లేనిదే పూజ లేదు. జంతువులలో గోవు, మనుషులలో జ్ఞాని, సస్యములలో తులసి ప్రత్యేకమైనవి. దేవతలు లేని ప్రదేశమే లేదు, భగవంతుడు లేని చోటే లేదు. అయినా సకల దేవతలు వెలిసిన చోట్లు రెండే రెండు, ఒకటి గోవు, రెండు తులసి. అందుకనే యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాని. అందుకని సర్వదేవతలు తులసి మధ్య భాగంలో ఉంటారు అని. అన్ని తీర్థాలు తులసి మొదట్లో ఉండాలి, వేదాలన్నీ తులసి చివరిలో ఉంటాయి. కాబట్టి అందరు దేవతలకి మనం పూజించినట్టే, ఆమెకు నమస్కరిస్తే తులసికి అందరు దేవతలకు నమస్కరించినట్టే, అక్కడ నీళ్లు పోస్తే అందరికీ అభిషేకం చేసినట్టే.
కాబట్టి తులసిలో సకల దేవతలే కాక పుష్కర క్షేత్రాలు, అదే ఎన్మూలే సర్వతీర్థాని అని చెప్పుకున్నాం కదా, అలా అన్ని తీర్థక్షేత్రాలు అక్కడ ఉంటాయి. గంగా నది సకల తీర్థములు కూడా ఉన్నాయని పురాణాల్లో వర్ణించబడింది. అక్కడ నీళ్లు పోసి మొదట్లో ఆ నీళ్ళని 3 సార్లు నెత్తి మీద కూడా జల్లుకుంటారు. అంటే అన్ని తీర్థాలలో మనం స్నానం చేసినట్టు అనమాట. ఈ తులసి దర్శనం మాత్రం చేతనే సకల పాపాలను హరిస్తుంది. స్పర్శనం చేత శరీరాన్ని పావనం చేస్తుంది. నమస్కారం చేత రోగాలని పోగొడుతుంది. తులసి నీటిని ప్రోక్షణ చేసుకున్నంత మాత్రాన మృత్యు భయం ఈ మృత్యు భయాన్ని పోగొడుతుంది. అంటే మృత్యు భయం మనకు ఉంది ఎంతమంది, ఆ భయం పోతుంది, అంతేగాని మృత్యువేమి తొలగదు. అంటే ఈ శరీరాన్ని వదిలేస్తామనే భావన కలుగుతుందన్నమాట. అట్లాంటి జ్ఞానం ప్రసాదిస్తుందన్నమాట. ఈ తులసి రాక్షస శక్తులను కూడా నశింపజేయగల పరిణామకారి. తులసిని బృందావనంలో పెంచి పూజించడం వలన విశేష పుణ్యం దొరుకుతుంది. కార్తీక పౌర్ణమి నాడు తులసి ప్రాదుర్భవించింది. అంటే కార్తీక పౌర్ణమి నాడు అది జన్మించిందనమాట తులసి. కాబట్టి ఆ దినమే తులసి జయంతి, కార్తీక పౌర్ణమే తులసి జయంతి. ఆ దినము తులసిని భక్తితో పూజించేవారు సకల పాపముల నుండి విముక్తిని పొందుతారు, విష్ణులోకాన్ని చేరగలరని బ్రహ్మవైవర్త పురాణం చెబుతోంది. కార్తీక మాసం తులసి జన్మమాసం కాబట్టే ఆ మాసంలో తులసి పూజకు అంత ప్రాముఖ్యము ఉంది. ఉత్థాన ద్వాదశి నాడే తులసి వివాహమైన పుణ్యతిథి. ఆనాడు విష్ణువును ఉదయమే పూజించి తులసి దళాన్ని సమర్పించాలి. సాయంత్రం తులసి సాన్నిధ్యంలో ధ్వజ పతాక రంగువల్లుల అలంకారము గావించి దామోదర రూపుడైన ఆ శ్రీహరిని పూజించాలి. తోరణములతో శోభించే మంటపము ఏర్పరిచి ముత్యాల మాలలతో అలంకృతమైన సింహాసనములో దామోదర మూర్తిని పాంచరాత్ర విధానముతో భక్తితో పూజించాలి. ఈ పాంచరాత్రం అనేది విష్ణుమూర్తి వైష్ణవులు చేసుకునే పూజా విధానం అంతా అందులో ఉంటుందన్నమాట. వైఖానస పాంచరాత్రంలో గుడి విష్ణాలయాల్లో పూజ చేసే విధానం అంతా అందులో తెలిపి ఉంటుంది. కాబట్టి ఆ పాంచరాత్ర విధానంతో భక్తితో పూజించాలి. మనోహరములైన రకరకాల పూలమాలలతోనూ అనేక విధములైన రత్నములతోనూ అసంఖ్యాకమైన నేతి దీపాలతోనూ శ్రీహరిని ఆరాధించాలి. అయినా అలంకార ప్రియుడు విష్ణుమూర్తి, అభిషేక ప్రియుడు శివుడు. కాబట్టి అలంకారం చక్కగా చెయ్యాలి అని చెప్తున్నాడు.
ఆ రకంగా చక్కగా అలంకరించి శ్రీహరిని ఆరాధించాలి. కార్తీక మాసములో రోజు విడిచి రోజు 3 రాత్రులు ఉపవాసము చేసిన కానీ 6, 12 లేదా పక్షము రోజులు లేదా నెల రోజులు ఒంటిపూట భోజనము చేసి గడిపిన వారు పరమపదాన్ని చేరుకుంటారు. ప్రతి సాయంకాలము ఇంటి బయట నువ్వుల నూనెతో ఆకాశ దీపాన్ని పెట్టాలి. చతుర్దశి అమావాస్యలలో ప్రదోషకాలపు దీపం పెట్టాలి. దాని వలన యమ మార్గాధికారుల నుండి విముక్తి అవుతాడు. కృష్ణ చతుర్దశి యందు గోపూజ చేయాలి. కార్తీక పౌర్ణమిలో దేవాలయాల్లో దీపాలు పెట్టాలి. పురుగులు, పక్షులు, దోమలు, వృక్షములు మరియు నీటిలోనూ భూమి యందు తిరుగుతున్న జీవులు ఈ దీపాలను చూస్తే తిరిగి జన్మను పొందవు. కార్తీక మాసమందు కృత్తికా నక్షత్రము రోజున కార్తికేయుని దర్శనము చేసుకున్నవారు 7 జన్మలు విప్రులవుతారు. బ్రాహ్మణ జన్మలు వస్తాయన్నమాట, 7 జన్మలు. ధనవంతులు, వేదపారంగులు కూడా అవుతారు. కార్తీక మాస నియమాలను పాటించి సర్వులు శుభములను సుఖములను పొందెదరుగాక. స్వస్తి.